Welcome back to my channel. ఈరోజు మనం బెండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చేద్దాం. చాలా టేస్టీగా చాలా అయితే చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ విధంగా చేసుకుంటే. ఇంకెందుకు లేటు, మన ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. బెండకాయలు అనేవి నేను హాఫ్ కిలో అయితే తీసుకున్నాను. హాఫ్ కిలో బాగా కడిగి శుభ్రంగా 2 టైమ్స్ అయితే బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత మనం ఒక టవల్ మీద కానీ ఒక ఏదైనా క్లాత్, కాటన్ క్లాత్ దాని మీద ఆరబెట్టుకుంటే తడంతా కొంచెం ఆరేదాకా ఉంచుకోవాలి. మనకి తడి అనేది లేకుండా ఉంటే బెండకాయలు అనేవి జిగురు లేకుండా మనకి కోసేటప్పుడు జిగురు లేకుండా అయితే ఉంటాయి. మనం బెండకాయలు అనేవి ఈ విధంగా తీసుకొని ఎదర తుడుము వెనకాల తుడుము తీసుకొని బెండకాయ పెద్దవి అయితే 3 ముక్కల కింద కట్ చేసుకొని వాటిని సన్నంగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా అయితే ఇలా కట్ చేసుకుంటే మనకి బెండకాయలు అనేవి మనకి ఇలా పొడవుగా ఉండి స్టిక్స్లా కనిపిస్తాయి కాబట్టి పిల్లలు కూడా ఎంత ఇష్టంగా ఈజీగా తినడానికి అయితే చాలా బాగుంటాయి. మొత్తం అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని నేను చూపిస్తున్నాను కదా, ఒక బౌల్లో అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా ఇదే సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత కొద్దిగా కార్న్ఫ్లోర్ ఒక 2 స్పూన్లు అనేది వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ వేసుకున్న తర్వాత శనగపిండి 3 స్పూన్లు వేసుకోవాలి. శనగపిండి వేసుకున్న తర్వాత స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడర్ వేసుకున్న తర్వాత మన టేస్ట్ తగ్గగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. మనం కారం కూడా 2 స్పూన్ అనేది తీసుకున్నాం. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత 4 పచ్చిమిరపకాయలు అనేవి సన్నగా కోసుకొని వేసుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్క నిమ్మరసం అనేది తీసుకొని వేసుకున్నాను. వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అన్నీ కూడా చాలా సాఫ్ట్గా కలుపుతూ ఉండాలి. మనం బెండకాయలు అనేవి ఎక్కువగా కలుపుకోకూడదు. లైట్గా బెండకాయలు అనేవి లేతగా ఉంటాయి కాబట్టి చాలా స్మూత్గా కలుపుతూ ఉండాలి. మనకి బెండకాయలు అనేవి ఈ పౌడర్లు అన్నీ వేసాం కాబట్టి మనకి కలపడానికి అవ్వకపోతే కొద్దిగా నీట్ వాటర్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకొని మనం పొయ్యి వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ అనేది వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కేంత వరకు ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ అనేది పెట్టుకోవాలి. మనకి ఆయిల్ వేడెక్కిందా లేదా అని చూసుకోవడానికి ఒక బెండకాయ పీస్ అనేది వేసుకుంటే మనకి ఆయిల్ వేడెక్కిందా లేదో తెలుస్తుంది. తర్వాత మనం కలుపుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా మన ఆయిల్లో కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. మనం మొత్తం కంజీ కంజీగా మొత్తం అన్నీ వేసేయకూడదు, కొంచెం ఖాళీగానే వేసుకోవాలి. మనం టర్న్ చేసుకోవడానికి వీలుగా అయితే ఉండాలి. అలా మొత్తం వేసుకున్న తర్వాత మనం కొద్దిగా 5 మినిట్స్ అనేది వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక్కొక్కటిగా టర్న్ చేసుకుంటూ మొత్తం అన్నీ అలా టర్న్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలి.
మనకి ఇంకా కొద్దిగా గ్రీన్ కలర్ అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి మనకి ఇంకా కొద్దిగా అనేవి వేగనివ్వాలి. వేగిన తర్వాత మనం ఒక ప్లేట్ తీసుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బౌల్లోకి వేసుకోవాలి.
మనం పప్పులో కానీ సాంబార్లో కానీ పులుసులో కానీ నంచుకొని అయితే తినడానికి చాలా అయితే బాగుంటాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలు సైతం తినడానికి అయితే ఇష్టపడతారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. మొత్తం అన్నీ తీసేసుకున్నాం కదా మనం. తీసేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఇలా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసుకుంటూ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా మనం ఒక 5 మినిట్స్ వరకు మనం కదపకుండా ఉంచుకొని 5 మినిట్స్ తర్వాత కలుపుకుంటే మనకి పిండి అనేది గరిటెకి అంటుకోకుండా బాగా టర్న్ అనేది చేసుకోవచ్చు. అన్నీ టర్న్ చేసుకుంటూ వేగనివ్వాలి. మనకి గ్రీన్ కలర్ అనేది కనబడకుండా ఉంటే సరిపోతుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక మనం అన్నీ కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ప్లేట్లో తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వింగ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.